మున్సిపాలిటీ కుప్ప తొట్టిలా ఉంది. చి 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 చి. ఓసే చిన్న కోళ్ళ, ఎక్కడ చచ్చావే? ఓసే పెద్ద కోళ్ళ, నువ్వెక్కడ చచ్చావే? చి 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 చి. అమ్మా అనసూయ, నువ్వు చాలా అదృష్టవంతురాలివమ్మా. నీ కోడలు బంగారం అంటగా నా కోడలు ఉన్నారమ్మా, చెప్పుకోవడానికే పనికిరాడు.
ఇతడా?
నా పేరు చెప్పుకోండి మీలో ఎవరైనా, నా పేరు చెప్పుకోండి మీలో ఒకరైనా. చల్లగాలి చందమామ మల్లె తీగ చిలకమ్మ మీలో ఒకరైనా, నా పేరు చెప్పుకోండి.
దీని పేరు దీనికే తెలియదంట. నా కోడలేంటి, నా కర్మ.
అనసూయ, నేనే ఇంటి పెద్ద కోడలు మహాలక్ష్మి. అలీగారు పేరుకి తగినట్టు మహాలక్ష్మిలాగా ఉంటాను కాబట్టి నన్ను పెళ్లి చేసుకోవడానికి మా ఇంటి ముందు క్యూలు కట్టేవాళ్ళు తెలుసా?
అవునమ్మా, జూలో జంతువులు ఇంట్లో ఎలా కాపురం చేస్తున్నాయో తెలుసుకోవడానికి క్యూలు కట్టేవాళ్ళు.
ఏంటి అక్క నోరులోకి వస్తుందే? మర్యాదగా పోయి పని చేసుకో. అయినా నిన్న లాభంలే, మా నాన్న అనాలి సొంత అక్కవని ఈ కొడుక్కిచ్చి పెళ్లి చేశాడు. లేకపోతే రా నా అందానికి నా నాటకార్దనానికి ఎక్కడో ఉండాల్సిందాన్ని తెలుసా?
అవునమ్మా, ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో ఉండేదాన్ని.
ఈ ఇంట్లో నీలాంటి మెంటల్ దాంతో ఉండడం కన్నా మెంటల్ హాస్పిటల్లో మెంటల్ గా జాయిన్ అవడం బెటర్.
జాయిన్ చేస్తాలే. ముందు ఇది చూడు, పందుల దొడ్డిలా ఉంది. కాస్త చీపురు తీసుకొని చెమ్మచ్చుగా.
నేనెందుకు చిమ్మాలి? నీ చిన్న కోడలు ఉంది కదా, ఎప్పుడు ఇంత గుణం చూసుకుంటా ఉంటుంది. అడిగితే మేకప్ అని చెప్తుంది, దాన్ని మించి చిమ్మించుకో.
సృష్టిలోన భూమి మీద ఎక్కడైనా ఇంత గొప్ప అందగత్తె ఉంటుందా? నాకు సైట్ కొట్టినోడు హార్ట్ బీట్ పెరగనోడు ఖచ్చితంగా ఒకడైనా ఉంటాడా?
దీన్ని పుట్టించిన దానికి ఆ దేవుడు ఎంతో బాధపడుతున్నాడమ్మా. ఇంకా దీన్ని దాన్ని ఇంకో దాన్ని ఎట్ట పుట్టిస్తాడు? You village girl, నన్నంటే నీ పళ్ళు రాలుతాయి.
అమ్మో,
ఏమైంది?
దాని మొహమే బాగుండేది, ఆ పళ్ళు ఒకటేనమ్మా. అవి రాళ్ళు కొడితే దాని మొహమే చూసినా ఒకటే, ఆ ముంగిసి మొహం చూసినా ఒకటే.
చప్పట్లు చప్పట్లు.
నా కొడుకు లాంటి మొగులు దొరకడం మీకు ఆ దేవుడిచ్చిన వరమే.
నిజమేనమ్మా, పాలు తారా మొగుడా అని పంపిస్తే షాప్లో గేదెలు లేవని ఇంటికి తిరిగి వచ్చాడు నీ వరాన కొడుకు.
ఇంకా నయమమ్మా, నీ మొగుడు గేదెలు లేవని ఇంటికైనా వచ్చాడు. నా మొగుడైతే పాలివ్వు పాలివ్వు అని దున్నపోతు ముందు కూర్చొని ధర్నా చేశాడు.
మాటలు కట్టిపెట్టి కొంచెం ఇల్లు చిమ్మవే మీనా కుమారి.
ఏయ్, బిఏ చదివిన నన్ను ఇల్లు చిమ్మమంటావా? నాన్ సెన్స్.
బీటెక్ చదివిన వాళ్ళే అని బర్రెలు కాసుకుంటున్నారే. వాడు బిఏ చదివి పెద్ద ఫీలింగ్ ఇస్తావే, మూసుకుని ఇల్లు చిమ్మ.
No, I can't. నా వల్ల కాదు. నాకు అసలే నడుము నొప్పిగా ఉంది. నేను అలా మసాజ్ సెంటర్కి వెళ్ళి ఇలా మసాజ్ చేయించుకొని వస్తాను. బాయ్. ఎందుకని అవుతున్నా?
దీనికి ఫోన్లో మెసేజ్ పంపడమే చేత కాదు, దీని మొహానికి మసాజ్ ఒకటి.
ఏం మాట్లాడవే?
రావే చూసుకున్నాను నువ్వు నేను.
రావే రావే.
ఏయ్ ఏయ్, అద్ది లెక్క. తలపేడలు ఎన్ని రెండు.
కాస్త అంట్లైనా తోమ పెట్టవే మీనా కుమారి.
దానికి పళ్ళు తోమడమే చేత కాదు, ఇంకా అంట్లేం తోముతుంది?
అయితే నువ్వు 6 పూట్ల తిని 3 పూట్ల సాగుతావుగా.
నువ్వు మాత్రం తినచ్చా? ఏం తింటా? వెళ్ళి ఆ ముంగీస్ మొహానికి చెప్పు.
రావే చూసుకుందా?
రావే.
రావే. రా.
ఎవరు వచ్చారు? దించండి. ఎవరు నువ్వు?
డ్రెస్ చూస్తే తెలియట్లేదా? ఎందుకు ఇక్కడ శకుంతల అంటే ఎవరు? ఎవరా కాదమ్మా, ఈ గిత్త. ఎందుకు లెటర్ వచ్చింది? వాట్? ఇంత అందమైన అమ్మాయిని నేనుండగా లెటర్ నాకేయకుండా మా అత్తకిస్తావేంటి?
ఉసే ఉసే, అది లవ్ లెటర్ కాదే, మామూలు లెటర్.
అవునా?
ఉసే, నువ్వు బిఏ చదివావు కదే, ఈ లెటర్ నేను కొంచెం చూసి చెప్పు.
యా. అది అత్తయ్య, నేను ఇంగ్లీష్ మీడియం కదా, నాకు తెలుగు చదవడం రాదత్తయ్య.
ఉసే పెద్ద కోళ్ళ.
అత్తయ్య, నేను హిందీ మీడియం కదా, నాకు తెలుగు చదవడం రాదత్తయ్య.
నిద్ర వాళ్ళకంత సీన్ లేదు కానీ ఇవ్వండి, నేను చదువుతా. ప్రియాతి ప్రియమైన అక్కకు నీ తమ్ముడు రాయినది. నాన్నగారిచ్చిన ఆస్తిలో నీ వాటా తొందరగా చేరుస్తాను. ఆస్తి విలువ 20 కోట్లు.
నేను వెళ్ళి మంచినీళ్ళు తాగొస్తాను.
అత్తయ్య గారు, మిమ్మల్ని అత్తయ్య గారు, నేనుండగా మీరు మంచినీళ్ళు తాగుతారంటున్నారేంటి అత్తయ్య గారు?
ఆవిడ వెనక్కి తిరుగు.
మీరు ఏంటి కావేరి నదిని తెచ్చి మీ కాళ్ళ ముందు పడేస్తా.
కావేరి అన్న కొట్లో దొరికే సోడా అనుకుంటున్నావా? కావేరి మాట ఎత్తితే కర్ణాటక వాళ్ళు కుమ్మేస్తారు. అరే అత్తయ్య గారు, మీరు ఇలా రండి. కాలు మీద కాలు వేసుకోండి అత్తయ్య గారు. వేసుకోండి.
ఇప్పుడు లైట్గా ఊపండి.
మీరు ఇలాగే కాలు మీద కాలేసుకొని కూర్చోండి. నేను వెళ్ళి మీకోసం జ్యూస్ లో గ్లూకోజ్ కలిపి తీసుకొస్తాను.
నన్ను క్లోజ్ చేయని చూస్తుంది కాస్త గ్లూకోజ్ తెస్తానంటుందండి. వద్దులే, నేను తాగుతా. ఎలాగో బట్టలు నానబెట్టా, ఉతుక్కోవాలిగా, నేను తాగుతా.
ఉతకడానికి నేనున్నాను కదా అత్తయ్య.
ఒసేయ్, ఏమైందే? ఏమైందో చెప్పవే.
నేనుండగా మీరు బట్టలు ఏంటి అత్తయ్య గారు? మీకు ఎందుకు నేను చట్నీ అనుకుంటున్నారు అత్తయ్య గారు? మీరు బట్టలు ఉతికితే మీ చేతులు, మీ లేత చేతులు, మీ లేత చేతులపై గీతలు పడతాయి అత్తయ్య గారు. మీరు ఇలా కూర్చోండి, నేను అలా వెళ్ళి బట్టలు తెల్ల తెల్లగా ఉతికి తీసుకొని వస్తాను.
సరే, నువ్వు బట్టలు ఉతుకు, నేను అంట్లు తోముతాను.
జీవించండి అత్తయ్య గారు, జీవించండి, జీవించండి. పాపాత్మురాల్ని, పాపిష్టిదాన్ని, జీవించండి.
మీరు చెప్పేది ఏమిటో తెలియకుండా ఉంది. ఏడ్చైనా చెప్పండి, చెప్పైనా ఏడవంటారా?
ఏడుస్తుంటే ఎలా చెప్పగలమండి?
ఒరే ఒరే, మరి మీ నోళ్ళు పడిపోను, ఊరుకోండారా. ఒరే పని ఏం జరిగిందో నువ్వైనా చెప్పు తగలరా.
మాలో ఒకరు ఏట్లో పడి కొట్టుకుపోయారండి.
కొట్టుకుపోవడం ఏమిట్రా నీ మొహం? అందరూ ఉన్నారే?
లేవండి, మేము ఏడుగురేనండి.
అవును,
ఆరుగురే ఉన్నామండి. చూడండి, 1 2 3 4 5.
ఒరే వాజమ్మ, మొదట నిన్ను నీవు లెక్క పెట్టుకుని తక్కిన వాళ్ళని లెక్క పెట్టు.
1 2 3, 4, 5, 6, 7, 8.
ఒక ఏక నుంచి ఎక్కువగా కూడా వచ్చారు.
రే పని కైలాసం, ఇవాళ భోజనం కొంచెం బరువైందిరా, కాసేపు విశ్రమించాలి.
అలాగే గురువు గారు, మీకు పరుపు వేస్తాం. మేము విసిరితే కాళ్ళు కూడా పడతాం. ఒరే పరుపు వేయండిరా. ఈ కాలు నాది.
అవతలకెళ్ళు.
ఈ కాలు నాది. పోరా, ఆ కాలు నువ్వే తీసుకో, ఈ కాలే నాది.
నా కాలు జోలికి రాక, ఆ కాలు పట్టు.
నా కాలు తీసుకుంటావు కదా, చెప్తానంటా.
చెప్తానండు.
నా కాలు బంగారు కాలురా, నీది ఇత్తడి.
ఒరేయ్, నా కాలు నిన్నెవరు ముట్టుకోమన్నారా? నీ కాలే రా ఇత్తడిది. ఒరేయ్, నీ కాలు నేను ఇంత గట్టిగా గుద్దాను రా.
ఓరి మిమ్మల్ని తగలయ్యా, మీరు కాళ్ళు ముట్టక్కర్లేదు, గుడ్డి అవుతాడు.
మీరు మాట్లాడుకుని ఊరుకోండి గురుగారు, మేము వాళ్ళు గుర్తు చేస్తాం. వండే అసలుకి వండే. ఇక చూసుకోరా నీ కాలు, చూసుకోరా నీ కాలు.
అయ్యో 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 అయ్యో, ఒరే ఒరే నంది, ఒరే భృంగి, నీకే వచ్చిందిరా పోయే కాలు. ఒరే ఒరే
గురువు గారు కోపం వచ్చేస్తుంది, ఊరుకోరా నంది.
నా కాలు జోలికి వస్తే ఊరుకుంటానా? వాడి కాలు మునక్కాయలాగా నరికేస్తాను.
నరకరా చూస్తాను, నీ కాలు పచ్చలు పచ్చలు చేసేస్తాను.
ఎలా చేస్తావో చూస్తానుగా.
ఎలా చేస్తావో నేను చూస్తాను కదా.
చూస్తారా?
నేను చూస్తాను రా. ఒరేయ్, నన్ను విడవండి.
వద్దు గురువు గారు, మీరు లేవకండి. మీరు కోపం వస్తే వాడు బ్రతకగలరా?
ఒరేయ్, ఏమిటా?
మీరు లేవకూడదండి. మిమ్మల్ని బతిమాలుకుందామండి.
వాళ్ళు నా కాళ్ళు నరికేస్తారు, నరికేస్తారు. వాళ్ళ కాళ్ళు వాళ్ళు నరుకుంటే వాళ్ళే అనుభవిస్తారు. మీరు మాట్లాడకుండా పడుకోండి.
అయ్యో సత్యేంద్ర పరమేశ్వర,
ఒరే ఒరే ఒరే, మీకే వచ్చిందిరా పోయే కాలం? ఏమిటరా ఈ ఘోరం? ఉరిసేవండి మిమ్మల్ని తగలెక్క.
ఎలాగండి?
నేను చెప్పనా?
చెప్పండి.
ఇలా కొడితే చెప్పకాయ, ఇలా కొడితే డిప్పకాయ,
ఇలాగా
ఇలా కొడితే జల్లకాయ, ఇలా కొడితే ముట్టికాయ, ఇలా కొడితే కొంచెం.
చాలా బాగా చెప్పారండి. రే మణి బణి శృంగి అందరు రండ్రా, గణపతి కైలాసం రండ్రా.
చాలా బాగా చదివిస్తున్నారు చూడండి రా.
అయ్యా, మా వాళ్ళంతా నేర్చుకుంటారు. ఆ పాట మరొక్కసారి సెలవివ్వండి.
చెప్పాల్సిందే. ఇది చెప్పకాయ, ఇది డిప్పకాయ, ఇది జల్లకాయ, ఇది మొట్టికాయ, ఇది కొట్టం.
అయ్యయ్యో, అది కాదురా,
మీ అమ్మ కడుపు కాలా నా మీదనే ప్రయోగం చేస్తున్నారండి.
అంటే మరి ఎలా?